భారత్ మీద మరిన్ని సుంకాలు వేస్తానంటూ రెచ్చిపోతున్న డొనాల్డ్ ట్రంప్ ద్వంద్వ వైఖరిని సూటిగా ఎండగట్టింది భారత్. రష్యా చమురు కొనుగోలు చేయొద్దంటూ ఆంక్షలు విధించిన అమెరికా తాను మాత్రం ఆ దేశంతో భారీ ఎత్తున వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తుందని గుర్తు చేసింది. తమ మిత్ర దేశాలు రష్యా నుంచి చమురు కొంటున్న అభ్యంతరం చెప్పకుండా భారత్ మీదే సుంకాలను విధించడం ఏంటని నిలదీసింది. అగ్రరాజ్యం ఉక్రెయిన్కు చేసిన సహాయం కన్నా రష్యాకు సమకూర్చిన లాభాలే ఎక్కువని గుర్తు చేసింది. దేశాల అవసరాల కోసమే తాము రష్యా నుంచి చౌక ధరకు ఇంధనాన్ని కొనుగోలు చేస్తున్నామని స్పష్టం చేసింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన దేశం మీద ఉన్న అక్కసును మరింత పదును పెడుతున్నారు. భారతీయ సరుకులపై 25% దిగుమతి సుంకాల మోత మొదలై వారమన్నా గడవకముందే మరింత పెంచుతానని బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఆగస్టు 9 నాటికి రష్యా ఉక్రెయిన్తో శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకోకపోతే రష్యన్ చమురు కొనుగోలు చేసే దేశాలపై 100% వరకు సుంకాలను విధించనున్నట్లు ట్రంప్ హెచ్చరించారు. ఆగస్టు 7 నుంచి అమెరికాలోకి ప్రవేశించే భారతీయ వస్తువులపై 25% దిగుమతి సుంకాన్ని ఇప్పటికే ప్రకటించారు. రష్యా నుంచి భారత్ చమురును విపరీతంగా కొనుగోలు చేస్తుండటంతో రష్యాకు లాభాల పంట పండుతోందని, ఇందుకు భారతే ప్రధాన కారణమని ట్రంప్ మరోమారు ఆరోపించారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముందు భారత్ చమురు దిగుమతుల్లో రష్యా వాటా కేవలం 0.2% కాగా ఆ తర్వాత రోజుల్లో అది 35 నుంచి 40%కి చేరుకుంది. ఈ నేపథ్యంలోనే రష్యా భారత్ చమురు వాణిజ్యాన్ని దెబ్బతీయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు ట్రంప్. రష్యా లాభాలకు కారణమవుతున్న భారత్పై మళ్లీ టారిఫ్లను విధిస్తానని ట్రంప్ ట్రూత్ సోషల్ ఖాతాలో ఒక సుదీర్ఘ పోస్టు చేశారు. రష్యా నుంచి భారత్ విపరీతంగా భారీ ఎత్తున ముడి చమురును కొనుగోలు చేస్తోంది. సొంత అవసరాల కోసం మాత్రమే కాదు, ఇతర దేశాలకు తిరిగి రీసేల్ చేసేందుకు రష్యా నుంచి ఆయిల్ని కొంటోంది. ఇలా కొన్న ఆయిల్ని అక్రమంగా ఓపెన్ మార్కెట్ పద్ధతిలో విదేశాలకు అమ్ముకుని లాభాలు గడిస్తోంది. భారత్కు ముడి చమురును విక్రయించడం ద్వారా వచ్చిన నగదు ఆదాయాన్ని నేరుగా ఉక్రెయిన్ యుద్ధం కోసం మంచి నీళ్లలా ఖర్చు పెడుతోంది. దీంతో రష్యా దాడుల్లో ఉక్రెయిన్లో లెక్కలేనంత మంది ప్రాణాలు కోల్పోతున్నారు. రష్యా ఒక యుద్ధ యంత్రంలా మారిపోయింది. భారత్కు ఇవేం పట్టవు, అందుకే భారత్పై మళ్లీ దిగుమతి సుంకాలను పెంచుతా అని ట్రంప్ ప్రకటించారు. డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలపై భారత్ తీవ్రంగా స్పందించింది. అమెరికా, యూరోపియన్ యూనియన్లు ఉద్దేశపూర్వకంగానే భారత్ను లక్ష్యంగా చేసుకున్నాయని ఆరోపించింది. ఏ దేశం నుంచి ఏమేం కొనాలి, ఎంత కొనాలి అని నిర్ణయించుకునే స్వేచ్ఛ సార్వభౌమత్వ దేశమైన తమకు ఉందని స్పష్టం చేసింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ఉక్రెయిన్ యుద్ధానికి భారత చమురు కొనుగోళ్లకు ఎలాంటి సంబంధం లేదు. ఉక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక భారత్కు విదేశాల నుంచి దిగుమతి కావాల్సిన ముడి చమురు సరఫరాలో ఆటంకాలు తలెత్తాయి. దీంతో చమురు తక్షణ అవసరాల కోసం రష్యా నుంచి దిగుమతుల్ని పెంచుకున్నామని తెలిపింది.
భారతీయ వినియోగదారుల ఇంధన అవసరాలు తీర్చేందుకు, అనువైన ధరలకు ఇంధనాలను అందించేందుకు రష్యాపై ఆధారపడాల్సి వచ్చింది. అంతర్జాతీయంగా చమురు సరఫరాలో అస్థిరత ఏర్పడిన సందర్భాల్లో దిగుమతి సంక్షోభం తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాపై ఉంది. అయినా రష్యాతో మా వాణిజ్యంపై ఇష్టారీతిన మాట్లాడే ఇవే దేశాలు రష్యాతో వాణిజ్యం చేస్తున్నాయి. స్వయం అమెరికా సైతం రష్యాపై ఆధారపడుతోంది. ప్రపంచంలోని ప్రధానమైన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటైన భారత్ సైతం తన సొంత జాతీయ ప్రయోజనాలు, ఆర్థిక భద్రత కోసం స్వీయ నిర్ణయాలు గతంలో తీసుకుంది. ఇక మీదట ఇదే ఒరవడి కొనసాగిస్తుంది అని భారత్ తెగేసి చెప్పింది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని భారత్ సొమ్ము చేసుకుంటోందంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గగ్గోలు పెడుతున్నారు. అదే సమయంలో యూరోప్ దేశాలు రష్యాతో వ్యాపారం చేస్తున్నా పట్టించుకోవటం లేదు. అమెరికా అధ్యక్షుని ద్వంద్వ వైఖరిని భారత్ ఉదాహరణలతో ఎండగట్టింది. రష్యా బారి నుంచి యూరోపియన్ దేశాలను కాపాడుతానంటూ అమెరికా ఈ యుద్ధంలో ఉక్రెయిన్కు సాయం చేస్తోంది. కానీ ఈ దేశాలు మాత్రం రష్యా నుంచి గ్యాస్ని కొంటూనే ఉన్నాయి. Centre of Research on Energy and Clean Air 2024 ఫిబ్రవరి నాటి లెక్కల ప్రకారం ఐరోపా సమాఖ్య దేశాలు రష్యా నుంచి 21.9 బిలియన్ యూరోల విలువైన చమురు, గ్యాస్ని దిగుమతి చేసుకున్నాయి. 2024 సంవత్సరం నాటికి యూరోపియన్ కమిషన్ డేటా ప్రకారం ద్వైపాక్షిక వాణిజ్యం 67.5 మిలియన్ యూరోలు. కానీ యుద్ధం కోసం ఉక్రెయిన్కు యూరోప్ యూనియన్ చేసిన సాయం 19 బిలియన్ యూరోలు మాత్రమే. అంటే ఉక్రెయిన్కు వచ్చే మొత్తం కంటే రష్యాకు సమకూర్చే సొమ్మే ఎక్కువ. ఇక ఆ ఏడాది లేదా ఆ తర్వాత రష్యాతో భారత్ జరిపిన వాణిజ్యం కంటే చాలా అధికం అని పేర్కొన్నారు. అమెరికా, రష్యా 2024 సంవత్సరంలో జరిగిన ద్వైపాక్షిక వాణిజ్యం విలువ $5.2 ట్రిలియన్. అమెరికా, యూరోప్ సమాఖ్య దేశాలు దీనిపై నోరు మెదపవు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లపై అమెరికా, ఐరోపా దేశాల అభ్యంతరాలను గట్టిగా తిప్పికొట్టింది. ఆ దేశాలు తమను లక్ష్యంగా చేసుకోవడంపై మండిపడింది. భారత్ను విమర్శిస్తున్న దేశాలు రష్యాతో వాణిజ్యంలో మునిగిపోతున్నాయని మన విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. భారత్ దిగుమతులు ప్రపంచ మార్కెట్కు అవసరమైనప్పటికీ ఆంక్షలు ప్రకటించడాన్ని తప్పుబట్టింది. అణు పరిశ్రమకు అవసరమైన యురేనియం హెగ్జాఫ్లోరైడ్, విద్యుత్ వాహనాలు, ఎరువుల తయారీకి అవసరమైన పలేడియంను రష్యా నుంచి అమెరికా దిగుమతి చేసుకోవటాన్ని ప్రశ్నించింది. ఉక్రెయిన్ ఘర్షణ అనంతరం అంతర్జాతీయ విపణిలో తలెత్తిన పరిస్థితుల వల్లే దేశీయ ఇంధన అవసరాన్ని తీర్చడానికి రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నట్లు భారత విదేశీ వ్యవహారాల శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. తమ దేశ ప్రయోజనాల పరిరక్షణ కోసం అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలిపింది.
ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత రష్యా నుంచి దిగుమతులు చేసుకోవడం ప్రారంభించినప్పుడు అమెరికా అటువంటి దిగుమతులను ప్రోత్సహించిందని భారత్ గుర్తు చేసింది. ముడి చమురు ఎగుమతులపై భారత శుద్ధి కర్మాగారాలను ట్రంప్ టార్గెట్ చేయటాన్ని యూరోపియన్ యూనియన్ కూడా వ్యతిరేకించింది. యూరోప్ రష్యా వాణిజ్యంలో ఇంధనం మాత్రమే కాకుండా ఎరువులు, మైనింగ్ ఉత్పత్తులు, రసాయనాలు, ఇనుము, ఉక్కు, యంత్రాలు, రవాణా పరికరాలు కూడా ఉన్నాయని భారత్ తెలిపింది. ఇక యునైటెడ్ స్టేట్స్ విషయానికి వస్తే అమెరికా రష్యా నుంచి యురేనియం హెగ్జాఫ్లోరైడ్, పల్లాడియం, ఎరువులు, రసాయనాల్ని దిగుమతి చేసుకుంటూనే ఉందని భారత్ గుర్తు చేసింది. నాడు అమెరికా ప్రపంచ ఇంధన మార్కెట్ స్థిరత్వాన్ని బలోపేతం చేసేందుకు భారతదేశం చేసే ఇంధన దిగుమతులను ప్రోత్సహించిందని భారత్ పేర్కొంది. అన్ని ప్రధాన ఆర్థిక వ్యవస్థల మాదిరిగానే భారత్ తన జాతీయ ప్రయోజనాలను, ఆర్థిక భద్రతను కాపాడుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని వెల్లడించింది. ఇదిలా ఉంటే రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేసేలా అమెరికానే ప్రోత్సహించిందన్నారు అమెరికా మాజీ రాయబారి ఎరిక్ గార్సెట్టి. ఆయన అమెరికా ద్వంద్వ వైఖరిని బయటపెట్టారు. ప్రపంచవ్యాప్తంగా చమురు ధరల్ని స్థిరీకరించేందుకు గతేడాది జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రష్యా చమురును ధర పరిమితి వద్ద ఎవరో ఒకరు కొనుగోలు చేయాలని మేము కోరుకున్నాం కాబట్టి భారత్ దిగుమతి చేసుకుంటోంది. అది నిత్యావసరం కావడంతో చమురు ధరలు పెరగాలని మేం కోరుకోము, దాన్ని వారు పూర్తి చేశారని పేర్కొన్నారు. 2022లో నాటి America treasury secretary Janet Yellen కూడా భారత్ చమురు కొనుగోళ్లపై అభ్యంతరం వ్యక్తం చేయలేదు. పశ్చిమాసియా దేశాల వ్యవస్థలను వాడుకోకుండా రష్యా నుంచి ఇష్టం వచ్చినంత చమురును ఎప్పుడంటే అప్పుడు కొనుగోలు చేయొచ్చని పేర్కొన్నారు. 2024 ఫిబ్రవరిలో చమురు ధరల స్థిరీకరణలో భారత్ పాత్రను America assistant secretary of state Jeffrey Pyatt అంగీకరించారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన 25% సుంకాలు భారత్ ఎగుమతులపై భారీగానే ప్రభావం చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సుంకాల దెబ్బకు ఈ ఆర్థిక సంవత్సరం 30% మేర తగ్గే ప్రమాదం పొంచి ఉందని global trade research initiative GTRI అంచనా వేసింది. గతేడాది అంటే 2024-25లో అమెరికాకు ఎగుమతులు 86.5 బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. సుంకాల కారణంగా ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం 60.6 బిలియన్ డాలర్లుగా ఉండొచ్చని భావిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మన వ్యాపారులు నష్టపోకుండా ఉండాలంటూ తక్కువ వడ్డీపై రుణ సాయాన్ని పునరుద్ధరించాలని GTRI ప్రభుత్వానికి సూచించింది. ఇంట్రెస్ట్ ఈక్వలైజేషన్ స్కీమ్ని గతేడాది నిలిపివేశారు. 15,000 కోట్ల వార్షిక బడ్జెట్తో దీన్ని తిరిగి ప్రారంభించాలని GTRI సూచించింది. అలాగే హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి వాణిజ్య ఒప్పందాలను వ్యూహాత్మకంగా ఉపయోగించుకోవటం, కొత్త ఎగుమతిదారుల్ని నమోదు చేయించాలని పేర్కొంది. 5 ఏళ్ల పాటు సబ్సిడీపై రుణాన్ని ఎగుమతిదారులకు, ముఖ్యంగా ఎంఎస్ఎంఈలకు అందించాలి. దీనివల్ల రుణ వ్యయాలు తగ్గి దిగుమతిదారుల పోటీతత్వం పెరుగుతుందని చెప్తున్నారు.
ట్రంప్ మన దేశం మీద 25% సుంకాలు విధిస్తే తోటి ఏషియా దేశాలైన వియత్నాంపై 20%, బంగ్లాదేశ్పై 18%, ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్పై 19%, దక్షిణ కొరియాపై 15% మాత్రమే విధించడం గమనార్హం. కనుక ఈ దేశాలతో పోటీపడటం భారత ఎగుమతిదారులకు కష్టమవుతుందని జీటీఆర్ఐ తెలిపింది. అమెరికా టారిఫ్ల నుంచి ఫార్మాస్యూటికల్స్, ఇంధన ఉత్పత్తులు, కీలక ఖనిజాలు, సెమీకండక్టర్లకు మినహాయింపు ఉంది. కనుక ఇతర ఎగుమతులకు ఒత్తిళ్లు ఎదురవుతాయని పేర్కొంది. అమెరికా సుంకాల భారం గార్మెంట్స్, రత్నాభరణాల పరిశ్రమలపై ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. కాగా అమెరికా సుంకాల ప్రభావాన్ని ఎక్కువగా ఎదుర్కొనే టెక్స్టైల్స్, కెమికల్స్ తదితర రంగాలకు చెందిన ఎగుమతిదారుల్ని ఆదుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వం దృష్టి సారించినట్టు ఓ అధికారి తెలిపారు. Steel, food processing, engineering, marine, వ్యవసాయ తదితర రంగాలకు చెందిన ఎగుమతిదారులతో వాణిజ్య శాఖ సమావేశం నిర్వహించినట్టు చెప్పారు. ఆర్థిక సాయంతో పాటు చౌక రేట్లపై రుణ సాయాన్ని సమకూర్చాలని ఎగుమతిదారులు ప్రభుత్వాన్ని కోరారు.